సిపిఎం పార్టీ జాగువానిపాలెం శాఖ కార్యదర్శి డాక్టర్ పి లక్ష్మణస్వామి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా గాజువాక డివిజన్ కార్యదర్శి ఎం రాంబాబు మరియు అధ్యక్షుడు లోకేష్ విచ్చేసిన కార్యక్రమంలో ముందుగా పుచ్చలపల్లి సుందరయ్య యొక్క చిత్రపటానికి రాజేశ్వరి, ఐద్వా నాయకులు సంతోషం మరియు పాఠశాల ఇన్ఛార్జ్ గరిమెళ్ల పద్మజ పూలమాలలు వేసి సుందరయ్యకి నివాళులు అర్పించి తదుపరి జ్ఞాన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ అధ్యక్షుడు డాక్టర్ రమేష్ కుమార్ అధ్యక్షతన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వివిధ వక్తలు మాట్లాడారు. సిపిఎం శాఖ కార్యదర్శి పి లక్ష్మణస్వామి పుచ్చలపల్లి సుందరయ్య ఒక శాసనసభ్యులుగా మరియు మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఉన్నప్పుడు ఏ రకమైన ఆర్భాటాలు పోకుండా తన సొంత సైకిల్పై ప్రజా సమస్యలపై చర్చించడానికి వెళ్లేవారని, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం రేషన్ వ్యవస్థ ద్వారా 14 రకాల నిత్యావసర సరుకులను ప్రజలకు పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. సుందరయ్య చనిపోయిన సంవత్సరంలో ఆయన స్ఫూర్తితో గాజువాక ప్రాంతంలో దశమకొండ, సుందరయ్య కాలనీ, స్వతంత్ర నగర్, రాసులమ్మ కాలనీ, భానుతోటలో సిపిఎం పార్టీ అనేక పోరాటాలు చేసి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగిందన్నారు. విశ్రాంతి ఉద్యోగ సంఘాల నాయకులు ఈవీఎంఎస్ వర్మ మాట్లాడుతూ సుందరయ్య తన యావత్ ఆస్తిని పార్టీకి విరాళంగా ఇచ్చిన నిస్వార్థ నాయకుడని తెలియజేశారు. జీవీవీ జిల్లా నాయకులు డాక్టర్ రమేష్ మాట్లాడుతూ సుందరయ్య పరిసర గ్రామ ప్రజలకు మందులు మరియు నిత్యావసర సరుకులు పట్టణాల్లో కొని తెచ్చిన రేట్లకే సరఫరా చేసే మహానాయకుడు అని కొనియాడారు. సిపిఎం నాయకులు కిరీటం మాట్లాడుతూ తన పేరు చివర ఉన్న రెడ్డి అనే పదాన్ని తొలగించి సాధారణమైన అహంభావం లేని నాయకుడు అన్నారు. ఐదవ నాయకులు సంతోషం మాట్లాడుతూ దీనజనులకు ఆశాజ్యోతిగా నిలిచి మహిళలు స్వయం శక్తితో జీవనం కొనసాగాలని పిలుపునిచ్చిన మొదటి తరం నాయకులని తెలియజేశారు. యూత్ నాయకులు రేగుమోహన్, శ్రీదేవి, సింగిరెడ్డి లక్ష్మి తదితరులు మాట్లాడారు. యువతకు ఎంతో ఆదర్శవంతమైన వ్యక్తి అని తెలియజేశారు. విద్యార్థి సంఘ నాయకులు పాలూరి టానిషా, గొంప గీతామాధురి, మరడాన శ్వేత, గీత హీమ, మరడా అఖిల, మత్స్య ప్రణీత్ కుమార్, గుంప సరస్వతి, సంగీత మొదలగు వారు సుందరయ్య జీవితం వర్ణనాతీతమని వారి వారి మాటలలో తెలియజేశారు. చివరగా గాజువాక సిపిఎం పార్టీ జోన్ కార్యదర్శి రాంబాబు మాట్లాడుతూ సుందరయ్య నిరండరబర జీవి, భూస్వామ్య కుటుంబంలో పుట్టిన తన యావత్ ఆస్తి పార్టీ కోసం విరాళంగా ఇచ్చేసి జీవితాన్ని గడిపిన గొప్ప త్యాగమయుడు అని తెలియజేశారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి సెంటు భూమికి సాగునీరు అందించవచ్చని చెప్పిన మొదటి వ్యక్తి, కానీ ప్రస్తుతం నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య వ్యవహార శైలికి విరుద్ధంగా ఉంటుందన్నారు.
గాజువాక శాసనసభకు పోటీ చేసే వ్యక్తులలో మరడాను జగ్గు నాయకుడు తన మేనిఫెస్టోలో గాజువాక ఇనామీ భూమి సమస్యలు, 100 పడకల ఆసుపత్రి, ప్రతి వార్డుకి ప్రైమరీ హెల్త్ సెంటర్, ఒక పాలిటెక్నిక్ కాలేజీ, ఒక డిగ్రీ కాలేజీ, ప్రధానంగా పోర్టు కాలుష్యం మరియు స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం కట్టుబడే నాయకుడు మరడాన జగ్గు నాయకుడు మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక జోన్ జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు కృష్ణారావు, మహిళా సంఘ నాయకులు కళ్యాణ్, ఉపాధ్యాయులు అచ్చితిని లక్ష్మి మరియు దశమకొండ శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
గారు, వర్మ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి నాయకులకి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు సుందరయ్య గారు అనేవాళ్ళు మన నవీన భారతదేశంలో ప్రస్తుత రాజకీయాల్లో వెతికినా కనిపించినటువంటి ఒక విభిన్నమైన కిరీటం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, తను అసెంబ్లీకి వెళ్ళడానికి కానీ, లేదంటే పార్లమెంట్కి వెళ్ళడానికి చాలా నిరాడంబరంగా సైకిల్ మీద ప్రయాణం చేసి తను సభలకు అటెండ్ అయి యావత్ భారతదేశంలోనే ఆధునిక భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేసి తన యావత్ ఆస్తులను కూడా భారత ప్రభుత్వానికి, భారత ప్రభుత్వ పార్టీకి విరాళంగా ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు. అటువంటి నాయకుడి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సుందరయ్య గారి యొక్క చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా రాజేశ్వరి గారిని, సంతోషం గారిని, అలాగే స్వామి విద్యానికేతన్ కరస్పాండెంట్ దేవి గారిని వేయగలరు. రాజేశ్వరి గారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జోన్ కార్యదర్శి రాంబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సార్, వీడియో ఆఫ్ చేసి ఇంకొకటి.